నేను మీ Raitubidda murali. ఈరోజు ఇదిగోండి మా బీరకి బూడిద తెగులు వ్యాపిస్తుంది. ఇదిగోండి చూడండి, పచ్చని మా పసుపు పచ్చని గీతలు వచ్చాయి కదా, ఈ బూడిద తెగులు వల్ల వస్తున్నాయి. బూడిద తెగులు నెక్స్ట్ బీరలు ఎక్కువ వచ్చేసి వైరస్ తెగులు, ఎల్లో మొజాయిక్. ఈ బూడిద తెగులుకి వచ్చేసి మ్యాంగో జబ్బు కార్బనిజం కలిపి కొడుతున్నాం అనమాట. వైరస్ తెగులుకు దోమ వల్ల వస్తుంది కాబట్టి దోమ కోసం థైమాక్సిమ్ కానీ, లేదా ఆస్మా ప్రేడ్ కానీ, లేదా ఇది ఇస్పెట్ పౌడర్ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి కలిపి కొట్టడం వల్ల ఈ వైరస్ తెగులు నివారించబడుతుంది. పురుగులు చూడండి, పురుగు గీతలాగా వస్తున్నాయి. ఈ గీత పురుగు మందు ఏదో ఒకటి, పురుగు మందు ఎమామి బెంజెట్ కానీ లేదా కొరాజన్ కానీ ఇవేవైనా పిచికారి చేయాలి. ఇదిగోండి ఈరోజు అయితే నేను ఏం పిచికారి చేస్తానో మీకు చూపిస్తున్నాను. ఇదంతా చూడండి, ఈ బూడిద తెగులు ఈ విధంగా రావడం వల్ల ఆకు లాస్ట్లో ఎండిపోతుంది. ఇదిగోండి బూడిద తెగులు అలాగా వ్యాధి ఎక్కువైన కొలిది చూడండి పసుపు పచ్చగా మారి ఇలాగ ఎండిపోతుంది అనమాట. ఇదిగోండి అలా పసుపు పచ్చగా మారి ఆకు అంతా ఎండిపోతుంది. చూడండి ఈ విధంగా ఆకులన్నీ మాడిపోతాయి. ప్రస్తుతానికి ఇంకైతే బూడిద తెగులు వచ్చింది. దీనికోసం బూడిద తెగులకి, వైరస్ తెగులకి, నెక్స్ట్ పురుగు కోసం మందు కొడుతున్నాం ఈరోజు. ఈ విధంగా ఆకులన్నీ అలా రాను రాను మాడిపోతాయి, కింద నుంచి ఆకులన్నీ ఎండిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే దోమ కోసం థైమాక్సిమ్ కొడుతున్నాను నేనైతే. దీని బదులు ఇసిపెట్టి కానీ ఆస్టమ్ ప్రేడ్ ఈ రెండిట్లో ఏదైనా కొట్టచ్చు. నేనైతే థైమాక్సిమ్ కొడుతున్నాను. ఇదిగోండి థైమాక్సిమ్ దోమ కోసము, వైరస్ తెగులు నివారణ కోసము. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో జబ్బు కార్బనిజం కొడుతున్నాం ఈ బూడిద తెగులు నివారణ కోసము. బూడిద తెగులు నివారణ కోసం మ్యాంగో జబ్బు కార్బనిజము. ఇది వచ్చేసి బోరాన్ అండి. ఈ బోరాన్ దేనికోసం ఉపయోగపడుతుంది అంటే పువ్వు పింజి రాలకుండా, పింజి మురక్కుండా ఉండడానికి ఈ బోరాన్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ ఎండాకాలం కాబట్టి బోరాన్ కొట్టడం వల్ల పువ్వు పూత వస్తుంది, నెక్స్ట్ అవి నిలబడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. పురుగు మందు వచ్చేసి కొరాజన్ కొడుతున్నాను నేను, కొరాజన్. దాంతోపాటు ఇదిగోండి గ్రోత్ కోసం 999 వాడుతున్నాను, ఎన్పికే 319. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel. జై జవాన్, జై కిసాన్.